Hi friends, welcome back to our channel. Rama Janmabhoomi అయోధ్యలో మందిర నిర్మాణం కల సాకారమైంది. బాలరాముడు విశేష పూజలను అందుకుంటున్నారు. బాలకరామ్ దర్శనం కోసం దేశం నలుమూల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఇతర మతాలకు చెందిన వారు కూడా అయోధ్య రాముణ్ణి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. వీరిలో ముస్లిం సోదరులు సైతం ఉన్నారు. తాజాగా రాముడి దర్శనం కోసం మూడు వందల యాభై మంది ముస్లింలు లక్నో నుంచి అయోధ్యకు పాదయాత్ర చేసుకుంటూ వచ్చారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంస్థకు అనుబంధంగా ఉన్న ముస్లిం రాష్ట్రీయ మంచ్ నేతృత్వంలోని బృందం లక్నో నుంచి ఆరు రోజుల్లో కాలినడకన అయోధ్యకు చేరుకుంది. రాత్రి వేళ ఎముకలు కొరికే చలిని సైతం లెక్క చేయకుండా నూట యాభై కిలోమీటర్ల దూరం పాదయాత్రగా వచ్చి తమ భక్తిని చాటుకున్నారు. దీనిపై రాష్ట్రీయ మంచ్ మీడియా ఇన్ఛార్జ్ షాహిద్ సయ్యూద్ మాట్లాడుతూ, ప్రతి ఇరవై ఐదు కిలోమీటర్లు నడిచిన తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకున్నాం. రాత్రి వేళ నిద్రపోయి మర్నాడు ఉదయం నడక మొదలుపెట్టాం. ఆరు రోజుల తర్వాత అయోధ్యకు చేరుకున్నాం. బాలరాముణ్ణి దర్శించుకుని తరించాం. రాముడి దర్శనం హిందూ ముస్లింల మధ్య ఐక్యతను పెంచి దేశ సమగ్రతను కాపాడుతుంది అని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇమాం ఏ హిందూ రామ్ ఈ గౌరవప్రదమైన దర్శనాన్ని శాశ్వతమైన ప్రతిష్టాత్మకమైన జ్ఞాపకంగా తాము భావిస్తున్నామని ఆయన అన్నారు. ఈ చర్య ఐక్యత, సమగ్రత, సార్వభౌమత్వం, సామరస్య సందేశాన్ని అందించిందని ఆయన వెల్లడించారు. ముస్లిం రాష్ట్రీయ మంచ్ కన్వీనర్ రాజా రాయీస్, ప్రావిన్సుల కోఆర్డినేటర్ షేర్ అలీ ఖాన్ మాట్లాడుతూ, భగవాన్ శ్రీరాముడు మనందరికీ పూర్వీకుడు అని అన్నారు. కులం మతం కన్నా దేశం కోసం ప్రేమ, మానవత్వం ఎక్కువ. ఏ మతం ఇతరులను విమర్శించడం, ఎగతాళి చేయడం ఏ మతం ఇతరులను విమర్శించడం, ఎగతాళి చేయండి, లేదంటే అసహ్యించుకోవాలని బోధించదు అని తెలిపారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.